Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చింది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భువనం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి అడగండి. ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే పెరిగింది. నిన్న 2,40,000 క్రేట్లు వస్తే ఈరోజు మన సారీ అనంతపురం స్టాకు 2,60,000 క్రేట్లు అయితే వచ్చాయి. నేను అనంతపురం చూసుకుంటే ధర టాప్ రేట్ వచ్చి 500 టాప్ రేట్ పడింది. ఇంకా యావరేజ్ మార్కెట్ అంతా 150 రూపాయల నుంచి 450 వరకు అయితే నేను అనంతపురం అయితే నడిచింది. ఈరోజు ధర దిగుమతి పెరిగింది కాబట్టి ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో అన్ని మండీలు కలిపి చేసుకుంటే కొన్ని మండీలకి పెరిగినా తగ్గినా కూడా ఇంచుమించుగా నిన్నలాగే ఉంది ఇప్పటి వరకు అయితే దిగుమతి. ఇంకా దిగుమతి వచ్చినా కూడా పెద్దగా మార్పు ఏముండదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే ఉంటుంది. నిన్న మదనపల్లిలో చూసుకుంటే 960 రూపాయలు, 940, 950 ఇవన్నీ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.